హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు కోనసీమ స్పెషల్ తాటి రొట్టె ఎలా చేయాలో చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో మాత్రం స్కిప్ చేయకండి, మొత్తం చూడండి. ముందుగా మనం తాటికాయలు తెచ్చుకుని శుభ్రం చేసి పీచు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దాని మిశ్రమం మొత్తం మెత్తగా తీసి అందులోని సరిపడా బెల్లం వేసి మెత్తగా చేసుకుని బెల్లం వేసుకోవాలండి. ఇప్పుడు ఇడ్లీ రవ్వ కలిపి మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలా చూసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి సరిపడా ఆయిల్ వేసాక ఆ బ్యాటర్ మొత్తం అందులో అప్లై చేయాలండి. స్టవ్ సిమ్లో పెట్టి 30 నిమిషాల పాటు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కోనసీమ స్పెషల్ తాటి రొట్టు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.